DevotionalByBujji ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మనం ఈ ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. బుజ్జి డివోషనల్ ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మనం అన్నపూర్ణ జయంతి రోజు ఎలా చేస్తే లైఫ్లో ఫుడ్కి కొరత ఉండదో చూద్దాం. అన్నపూర్ణ అంటే ఆహారం, ధాన్యతల దేవత. కాబట్టి హిందూ మతంలో ఆహారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇంటిలోని ధాన్యపు నిల్వ ఎప్పుడు నిండుగా ఉండేలా అన్నపూర్ణాదేవిని పూజిస్తారు. అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉంటే ఇంట్లో ఆహార కొరత ఉండదని, నిత్యం ఆహార నిల్వలు నిండుగా ఉంటాయని నమ్ముతారు. అన్నపూర్ణాదేవి వంటగదిలో నివసిస్తుందని భావిస్తారు. కాబట్టి అన్నపూర్ణ అనుగ్రహాన్ని పొందడానికి మీరు మీ వంటగదిలో కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. అవేంటో చూద్దాం. అన్నపూర్ణ జయంతి ఎప్పుడు అనేది చూసే చూద్దామా మరి. ప్రతి సంవత్సరం మార్గశిర లేదా ఆగహన పూర్ణిమ రోజున అన్నపూర్ణాదేవి జన్మోత్సవం జరుపుకుంటారు. ఈ రోజున అన్నపూర్ణాదేవి ప్రత్యేక పూజలను విశేష ప్రాముఖ్యత ఉంది. దీనివల్ల ఇంట్లో తిండికి, డబ్బుకు ఎప్పుడూ కొరత ఉండదని నమ్ముతారు. ఈ సంవత్సరం ఆగన పూర్ణిమ తేదీ డిసెంబర్ పద్నాలుగు సాయంత్రం నాలుగు యాభై ఎనిమిది గంటలకి ప్రారంభమై డిసెంబర్ పదహైదున మధ్యాహ్నం రెండు ముప్పై ఒకటి నిమిషములకు ముగుస్తుంది. ఉదయతిథి ప్రకారం అన్నపూర్ణ జయంతి డిసెంబర్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగున జరుపుకుంటారు. మరి అలా అవతరించింది ఎవరు, ఆ అమ్మని ఎలా మనం పూజించాలి, ఎలా అవతరించింది అనేది చూద్దాం. కాశీలో ఒకప్పుడు కరువు వచ్చి ప్రజలు ఆకలితో అలమటించారని మత విశ్వాసం. అప్పుడు శివుడు ప్రజలకు సహాయం చేస్తాడని చేశాడని ప్రజలు ఆకలి తీర్చాలని శివుడు కోరడంతో అగన పూర్ణిమ నాడు పార్వతీమాత అన్నపూర్ణ దేవి వాగ్దానం చేసింది. అన్నపూర్ణ జయంతి రోజు వంటగదిలో అన్నపూర్ణాదేవి చిత్రపటాన్ని ఉంచి పూజిస్తారు. అలాగే ఈరోజు వంటగదిలో పొయ్యి పెట్టి పూజ చేయండి. కొంతమంది ఈరోజు కూడా ఉపవాసం ఉంటారు.
ఏ మంత్రం చదవాలి అనేది చూద్దాం. మీరు ప్రతిరోజు బ్రహ్మముహూర్తాన సమయంలో లేదా సాయంత్రం సంధ్యాహారతి తర్వాత వంటగదిలో కూర్చొని అన్నపూర్ణ సిద్ధి మంత్రాన్ని జపించవచ్చు. ఈ మంత్రాన్ని పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఒకటి లేదా నూట ఎనిమిది సార్లు జపించవచ్చు. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే పరిత్యాగము కార్యసిద్ధి జ్ఞానము ప్రసాదించు పార్వతి. తల్లి పార్వతీదేవి, తండ్రి మహేశ్వరుడు. బద్ధ్వ శివభక్తశ్చ స్వదేశో భువ భువనత్రయం. ఇలా ఈ మంత్రాన్ని మీరు రోజుకి పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఒకటి లేదా నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు బ్రహ్మముహూర్త సమయంలో లేకపోతే సాయంత్ర సంధ్యా సమయంలో మనం దీపం పెట్టిన తర్వాత వంటగదిలో కూర్చొని ఈ మంత్రాన్ని జపిస్తే మనకి అన్నపూర్ణాదేవి సహకరించి మనకి ఎటువంటి తిండి ధనము లోపం లేకుండా చేస్తారు. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే పరిత్యాగం కార్యసిద్ధి జ్ఞానం ప్రసాదించు పార్వతి. తల్లి పార్వతీదేవి, తండ్రి మహేశ్వరుడు. భత్వం శివభక్తచ స్వదేశో భువన భువనత్రయం అనే మంత్రాన్ని రోజు జపించి మంచిగా ఉండండి. అదేవిధంగా మనం ఒక తప్పు అనేది చేయకూడదు. ఆ తప్పు ఏంటో చూద్దామా? ఆహారాన్ని ఎప్పుడు అవమానించకూడదని మన ఇంట్లో పెద్దలు చెప్పడం వింటుంటాం. ఇలా చేయడం వల్ల అన్నపూర్ణాదేవికి మీపై కోపం రావచ్చు. దానివల్ల ఇంట్లో తిండికి డబ్బుకు కొరత రావచ్చు. మీకు అవసరమైనంత ఆహారం మాత్రమే తినండి. మిగిలిపోయిన ఆహారాన్ని ప్లేట్లో ఉంచవద్దు. ఇంటి గుమ్మంలో కూర్చొని ఆహారం తినవద్దు. అదేవిధంగా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అవేంటో చూద్దాం. వంటగదిలో ఎప్పుడూ అగ్ని, నీరు దగ్గర దగ్గరగా ఉంచవద్దు. దీంతో పాటు సింక్, గ్యాస్ స్టవ్ కూడా ఒకదానికొకటి దూరంగా ఉంచాలి. ఎందుకంటే సింక్ నీటి మూలకాన్ని సూచిస్తుంది, పొయ్యి అగ్ని మూలకాన్ని సూచిస్తుంది. ఇలా చేయడం వల్ల వాస్తు దోషాలు రావచ్చు. సో ఇలా మనం అన్నపూర్ణాదేవి జయంతిని జరుపుకొని డిసెంబర్ పదహైదున మీరు అలా చేసుకుంటే మీ ఇంట్లో మంచిగా ఉంటుంది. Thanks for watching. Please subscribe my channel. ప్లేలిస్ట్లో మీకు రామాయణం, శివపురాణం, మంచి మంచి డివోషనల్ స్టోరీస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. చూసి ఎంజాయ్ చేయండి.